హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖలో భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్, మరెన్నో విషయాలు ఆయన మాటల్లో.
నా పేరు డాక్టర్ మురపాల అచ్యుత కిరణ్ బాలాజీ, అచ్యుత బాలాజీ యాదవ్. నేను విశాఖపట్నం లోక్సభ స్థానం నుండి ఎంపీగా పోటీ చేస్తున్నాను. మా సహచరులు నమ్మి అప్పలరాజు గారు అనకాపల్లి నుంచి బీసీవై పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఈస్ట్ నుంచి మా సహచరులు సుమన్ గారు, వేణుగోపాలకృష్ణ గారు ఎమ్మెల్యేగాను, అదేవిధంగా వెస్ట్ నుంచి బొట్టా కోటేశ్వరరావు గారు బీసీవై పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే, 2 రోజుల క్రితం మా నాయకుడు ఏదైతే ఉన్నారో బోడే రామచంద్ర యాదవ్ గారు ప్రచారంలో ఉంటుండగా మా నాయకుడి తరపున మేము దాదాపు రాష్ట్రంలో ఒక 120 మంది ఎమ్మెల్యేలని, ఒక 15 మంది దగ్గర ఎంపీలని పోటీ చేస్తున్నాం. మాకు ఒక రికగ్నైజ్డ్ పార్టీ, మాది జాతీయ పార్టీ. జాతీయ పార్టీ తరపున మేము పోటీ చేస్తున్నాం. మా నాయకుడి మీద సదుం మండలంలో పుంగనూరులో అల్లరి మూకలు ఏదైతే ఈ ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు, అధికార పక్ష పార్టీలు ఉన్నటువంటి అల్లరి మూకలు రాళ్ళు విసిరి కొట్టి వాహనాలను తగలబెట్టి భయభ్రాంతులకు గురి చేసేశారు. ఏదైతే మొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకుడు ఒక పార్టీ పెట్టారు. ఇప్పుడు వచ్చి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బడుగు బలహీన వర్గాలు ఉత్తరాది రాష్ట్రాల్లోని బీఎస్పీ, సమాజ్వాదీ ఇవన్నీ పెట్టినప్పటికీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి మొదటిసారి పార్టీ పెట్టి సామాన్యులు, అతి సామాన్యులు, నేను ఒక చిన్న డాక్టర్ని, చిన్న క్లినిక్ రన్ చేసిన డాక్టర్కి ఎంపీ ఇచ్చారు ఒక విద్యావంతుడికి. అదేవిధంగా అతి సామాన్యుని ఒక ఎక్స్ ఆర్మీ పర్సన్కి ఇచ్చారు ఎమ్మెల్యే టికెట్. అతి సామాన్యులకి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు టికెట్ ఇచ్చి
నమ్మి అప్పలరాజు యాదవ్, నేను అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇలాగా బోడే రామచంద్ర గారు ఆదేశాల మేరకు ఇలాగ బడుగు బలహీన వర్గాలకి ఆయన ఇంతమంది అంటే ఒక్కొక్కరు ఒక అందరూ 100 కోట్లు 150 కోట్లు ఖర్చు పెట్టి ఈ తరుణంలో మా అందరికీ ఒక మన ఒక ఎంపీగా ఎమ్మెల్యేగా ఇలా అవకాశం ఇచ్చిన ముందు ఆయనకి మా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈరోజు ఆయన ఒక జాతీయ అధ్యక్షుడికి ఇంత ఘోరం జరుగుతున్నప్పుడు ఈ ఎలక్షన్ కమిషన్ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నామండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి, వాళ్ళ కొడుకు, వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళందరినీ జైలుకి పంపించాలి. ఆయన డిస్క్వాలిఫై చేసి ముందు ఇమీడియట్గా జైల్లో పెడితేనే తప్ప అక్కడ మనకి ఎవరికి సమరంగా దీని మీద సీరియస్ తీసుకోవాలి. ఎందుకంటే ఎవరు స్పందించట్లేదు అంటే ఒక గవర్నమెంట్ ఇంత అంటే రాక్షస పాలన జరుగుతుంది. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఎంత దారుణాలు కొడిగడుతుందో మీకు అందరికీ.
స్థాపించారు.
మన బడుగు బలహీన వర్గాలు, రైతు, మహిళ ఈ అందరి కోసం ఈ బీసీ పార్టీ స్థాపించారు. ఇలాంటి ఆయన్ని రాజకీయంగా ఎదుర్కోలేక ఈరోజు ఆ పెద్దిరెడ్డి వాళ్ళ అనుచరులు చాలా దారుణంగా ఇదివరకు ముందు కూడా ఆ అద్దాలు గిద్దాలు ఇంట్లో ధ్వంసం చేశారు, కార్లు ధ్వంసం చేశారు. ఇది రెండు మూడోసారి మొత్తం ఈ మూడోసారి కూడా ఎదుర్కోలేక ఇది రాక్షస పరిపాలన, ఏం నిరంకుశ పాలన ఇది. దాన్ని ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడే ఈయన మీద మళ్ళీ తిరిగి కేసులు పెట్టారు. ఇది చాలా దారుణం అండి.
కానీ ఇప్పుడు జరిగే ఈ అరాచకాలన్నీ చూస్తుంటే ఆర్మీలో ఉంటాయి అనుకున్నాను ఏవైనా, కానీ ఇక్కడ రామచంద్ర యాదవ్ గారికి జరిగే అన్యాయం చూస్తుంటే మనం అక్కడ ఆర్మీలో పాకిస్తాన్ వాళ్ళతో కాదు, ఇక్కడ ముందు మన జనాలతో ఫైట్ చేయాలి. మన జనాలు అసలు ఏంటని తెలుసుకోవాలంటే ముందు మనం ఇక్కడ చేయాలని ఆ ఉద్దేశంతో నేను ఎమ్మెల్యేగా నించున్నాను. ఇప్పుడు ప్రజలకు సేవ చేయడం అని అందరూ అంటారు, ప్రజాసేవ అనేది.